ముందుగా ఫస్ట్ వన్ చూసినట్టయితే ఖాళీ అయిన టీచర్ పోస్టులను భర్తీ చేయండి అనే ఆర్టికల్తో ఈరోజు వెలుగు రాసింది. ఇటీవలే తెలంగాణలో టీచర్స్కి అయితే ప్రమోషన్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మొత్తంగా టీచర్లలో జిహెచ్ఎంలుగా ఎనిమిది వందల ఎనభై మంది ప్రమోషన్ పొందగా స్కూల్ అసిస్టెంట్లుగా మూడు వేలకు పైగానే ప్రమోషన్స్ అయితే పొందడం జరిగింది. సో ఇక్కడే మనకు చూసుకున్నట్లయితే నాలుగు వేల ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. ప్రమోషన్ల ద్వారానే తెలంగాణలో ప్రస్తుతం టీచర్ పోస్టులు నాలుగు వేల వరకు ఖాళీలు ఏర్పడ్డాయి. అందులో అత్యధికంగా ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటిని భర్తీ చేయాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ అయితే కోరడం జరిగింది. ఓకేనా? సో ఇప్పటికే మనకు మార్చి నుంచి రిటైర్మెంట్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఆ రిటైర్మెంట్స్తో ఖాళీల సంఖ్య పెరుగుతుంటే తాజాగా ప్రమోషన్స్తో కూడా ఖాళీల సంఖ్య పెరిగింది. ఇప్పటికే మనకు గత డిఎస్సి సందర్భంగానే, ఫలితాల సందర్భంగానే అప్పట్లోనే ఐదు ఆరు వేల పోస్టులతోటి మనకు డిఎస్సిని మరొక డిఎస్సిని వేస్తామని చెప్పుకుంటూ వస్తుంది ప్రభుత్వం. సో ఆ ఐదు ఆరు వేలకు ఏదో ఒక నాలుగు వేలు కలిపితే మరొక పదివేల డిఎస్సి అయితే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంది. అంటే పదివేల పోస్టులతో డిఎస్సి భర్తీ చేయడానికి మనకు అవకాశం ఉంది. మరి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సింది. డిఎస్సికి అయితే భర్తీ చేయడానికి అయితే పోస్టులు అయితే ఉన్నాయి, ఇది మాత్రం క్లియర్. ఓకేనా? ఇది మనకు తాజాగా ప్రమోషన్ సంబంధించిన ఒక అప్డేట్ అనమాట, టీచర్ పోస్టులకు సంబంధించిన అప్డేట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే GPO వచ్చే వారంలో విధుల్లోకి జీపీఓలు. సో ఇటీవలే మనకు పాతగా పనిచేసిన విఆర్ఓ విఆర్ఎస్ నుంచి ఎగ్జామ్ నిర్వహించి వారిని జీపీఓలుగా సెలెక్ట్ చేసుకుంది ప్రభుత్వం. సో వారికి ఇంకా జీపీఓలుగా అయితే అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు, వారు ఇంకా జీపీఓలుగా జాయిన్ కాలేదు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. డీటెయిల్స్ చూసినట్లయితే గ్రామ పాలనాధికారుల నియామక ప్రక్రియ కొలిక్కి వస్తుంది. ఈ పోస్టులకు ఎంపికైన పూర్వ విఆర్ఓలు విఆర్ఏలు వచ్చే వారం నుంచి విధుల్లోకి రాబోతున్నట్టు రెవెన్యూ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇప్పటికే ఆరు వేల ఐదు వందల మంది జీపీఓలను జిల్లాలకు కేటాయిస్తూ సీసీఎల్ఏ కార్యాలయం నుంచి కలెక్టర్లకు ప్రతిపాదనలు వెళ్ళాయి. సో ఇక్కడ ఆరు వేల ఐదు వందల మంది అనేది తప్పు, సో ఇది రాంగ్ నంబర్. సో ఐదు వేల ఒక్క వంద మంది మాత్రమే మనకు రెండు ఫేజ్లలో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ అనమాట. పాతగా పనిచేసిన విఆర్ఓ విఆర్ఏలు మొత్తంగా క్వాలిఫై అయింది ఐదు వేల ఒక్క వంద మంది మాత్రమే. అంటే దాదాపుగా ఇంకా మనకు ఐదు వేల ఏడు వందలకు పైగా పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు రెడీగా ఉన్న పోస్టులు. సో ఈ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు GPO నోటిఫికేషన్ కోసం. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఎటువంటి అప్డేట్ లేదు. కానీ ఈ మనకు ఎవరైతే క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉన్నారో వారు మాత్రం వచ్చే వారం నుంచి జాబ్లో జాయిన్ కాబోతున్నట్టు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఇది జీపీఓకి సంబంధించిన అప్డేట్. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన తాత్కాలిక పద్ధతిలో జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఏదైతే మాదేవపూర్ మండలం ఉందో అక్కడ గల జి KGBVలో తెలుగు సిఆర్టీ పోస్టులను తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేయబోతున్నారు. అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఎవరైతే మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి అభ్యర్థులు ఉన్నారో వారు తెలుగు సిఆర్టీ తెలుగు పోస్ట్ అయితే ఖాళీ ఉందన్నమాట KGBVలో, మాదేవపూర్ KGBVలో. సో డిగ్రీలో తెలుగు, బీఈడి టెట్ ఉత్తీర్ణత అయిన అభ్యర్థులు థర్టీ ఫస్ట్ మనకు రేపటి వరకు, రేపటిలోగా అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకోండి. ఓకేనా? సిఆర్టీ తెలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి మాదేవపూర్ కేజీబీవీలో. అదేవిధంగా మొగులాపల్లి ఏదైతే ఉందో మొగులాపల్లి మండలంలోని ఆదర్శ పాఠశాలలు కూడా మనకు గంటల ప్రాతిపదిన పీజీటీ రసాయన శాస్త్రం, పీజీటీ కెమిస్ట్రీ బోధించేందుకైతే అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. సో ఎవరైతే మనకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఎంఎస్సి కెమిస్ట్రీ కానీ, ఎంఎస్సి కెమిస్ట్రీతో పాటు బీఈడి పూర్తి చేసిన అభ్యర్థులు సెప్టెంబర్ ఒకటిన డెమో క్లాస్ అయితే ఉంటుందన్నమాట. మొగులపల్లి మోడల్ స్కూల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జై జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఇది కూడా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఎంఎస్సి కెమిస్ట్రీ బీఈడి చేసిన అభ్యర్థులు మా మోడల్ స్కూల్లో అయితే వేకెన్సీస్ ఉన్నాయి. సెప్టెంబర్ ఫస్ట్ అంటే మండే రోజు డెమో ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సంబంధిత సర్టిఫికేట్స్ అని తీసుకొని మనకు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఇది మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.